Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు కేంద్ర ప్రభుత్వం నుండి ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. మహిళలకు ఉచిత గ్యాస్ స్టవ్తో పాటు గ్యాస్ సిలిండర్ కూడా అందించబోతున్నారు. ముఖ్యంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన 2.0 కింద ఈ గ్యాస్ సిలిండర్ అలాగే స్టవ్ అయితే మహిళలకు ప్రత్యేకంగా అందించబోతున్నారు. ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్ కింద దేశవ్యాప్తంగా 25 లక్షల కొత్త గ్యాస్ కనెక్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్కి సంబంధించి కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పౌరు కీలక ప్రకటన చేశారు. మరి ఈ గ్యాస్ స్టవ్ను, గ్యాస్ సిలిండర్ను ఎలా పొందాలంటే మనకి రెండు విధాలా పొందొచ్చు. ఒకటి ఆఫ్లైన్, ఇంకోటి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, గ్యాస్ సిలిండర్ వాడుతున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి, బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి ఎంటర్ అవుదాం. ఇక దేశవ్యాప్తంగా కొత్తగా 25 లక్షల గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడంతో దేశవ్యాప్తంగా 10.60 కోట్లకు ఈ గ్యాస్ సిలిండర్ సంఖ్య చేరుతుంది. అంటే మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పిఎం అయిన తర్వాత ఏకంగా మహిళలకు 10.60 కోట్ల గ్యాస్ కనెక్షన్ అయితే కొత్తగా ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన 2.0 ద్వారా అయితే అందుతున్నాయి. ముఖ్యంగా ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా ఎలాంటి ప్రయోజనాలు అందుతాయి? మనకి ఈ స్కీమ్ కింద మనకి బీపీఎల్ కార్డులు ఎవరికైతే ఉంటాయో, అంటే బిలో పావర్టీ లైన్ కింద రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన 2.0 అయితే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇక ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద గ్యాస్ కనెక్షన్ ఉచితంగా ఇస్తుంది. ఇక గ్యాస్ సిలిండర్ కేవలం 550 రూపాయలకే వస్తుంది. వీరికి నార్మల్ అంటే సాధారణ పౌరులు తీసుకునే సిలిండర్ కన్నా వీరికి సబ్సిడీ కింద సిలిండర్ అయితే అందజేస్తారు. ఇక గ్యాస్ కనెక్షన్ పెట్టేటప్పుడు తొలి ఎల్పిజి రీఫిల్ సిలిండర్ అయితే ఉచితంగా పంపిణీ చేస్తారు. ఇక కొత్త గ్యాస్ సిలిండర్ కనెక్షన్ తీసుకున్న వారికి 14.2 కేజీల గ్యాస్ సిలిండర్కు 2200 రూపాయలు ఆర్థిక సాయం, 5 కేజీల గ్యాస్ సిలిండర్ తీసుకున్న వారికి 1300 ఆర్థిక సాయం అయితే అందుతుంది. ఇక ఈ పథకం పేద ప్రజలకు వరం లాంటిది. పొయ్యి ఊది అనారోగ్యం పాలు కాకుండా మహిళలు ఆరోగ్యంగా ఉండడానికి ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన 2.0ను కేంద్ర ప్రభుత్వం పటిష్టవంతంగా అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న మహిళల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక ఈ పథకానికి అప్లై చేసుకునే వారికి ఖచ్చితంగా ఏంటంటే రేషన్ కార్డు అయితే ఉండాలి. అయితే రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అంతమంది ఆధార్ కార్డులు ఖచ్చితంగా ఉండాలి. అలాగే రేషన్ కార్డులో మహిళ ఎవరైతే ఉంటుందో ఆ మహిళకు సంబంధించి మనకి ఆధార్ కార్డ్, అలాగే 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అలాగే బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ కింద డబ్బులు విడుదల చేసిన ఆ ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఆన్లైన్లో ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన 2.0కు ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను మీకు ఇప్పుడు స్క్రీన్ ఇక ప్రధానమంత్రి ఉజ్వల యోజన 2.0 స్కీమ్కు ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్, మనం ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది పిఎం ujjwala yojana gas cylinder సంబంధించి రెండు విధాలు అప్లై చేసుకోవచ్చు. ఒకటి ఆన్లైన్లో, ఇంకొకటి ఆఫ్లైన్లో. ముందుగా ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలంటే మనకి ఇక్కడ pmuy.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఇదే మనకి ఉజ్వల యోజన స్కీమ్కి సంబంధించిన వెబ్సైట్. ఇందులో మీకు ఇక్కడ మూడు ఆప్షన్గా కనిపిస్తుంది, apply for new Ujjwala pmuy connection అని చెప్పి దీని మీద అయితే క్లిక్ చేయాలి. నెక్స్ట్ మీకు ఇక్కడ click here to apply for new pmuy connection అయితే కనిపిస్తుంది కదా, క్లిక్ here మీద అయితే ప్రెస్ చేయాలి. అప్పుడు మీకు ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ అని చెప్పి Indian gas, Bharat gas, HP gas అని చెప్పి మూడు గ్యాస్ సిలిండర్ కంపెనీలు అయితే కనిపిస్తాయి. మీకు ఏ గ్యాస్ సిలిండర్ కావాలో దానికి సంబంధించి మీరైతే క్లిక్ here to apply అని చెప్పి అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ హెచ్పి గ్యాస్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ myhpgas.in అని మనకి హెచ్పి గ్యాస్ వెబ్సైట్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇక్కడ మీకు వరుసగా ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. Book your cylinder, quick book and pay, register for LPG connection అని చెప్పి ఇక్కడ రిజిస్టర్ ఫర్ LPG connection మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు search distributor name wise, location wise అయితే వస్తుంది కదా. ఇక్కడ మీరైతే మీ స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఏపీ సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత మీరు ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే ఏలూరు డిస్టిక్, నేను ఏలూరు డిస్టిక్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత డిస్ట్రిబ్యూటర్, మనకి గ్యాస్ సిలిండర్ డిస్ట్రిబ్యూటర్ ఏజెన్సీలు ఉంటాయి. వీటిలో మీది ఏ డిస్ట్రిబ్యూషనో ఆ గ్యాస్ ఏజెన్సీని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ శివరామ్ ఏజెన్సీస్ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. Near old bus stand road అని చెప్పి ఇక్కడైతే మనకి అడ్రస్ సహా డిస్ట్రిబ్యూటర్ డీటెయిల్స్ కూడా అయితే వచ్చాయి. సో మనం ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మీద క్లిక్ చేశాక మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్ 12 అంకెలు ఏవైతే ఉంటాయో మొదటి దాంట్లో 4 ఆధార్ నెంబర్లు, రెండో దాంట్లో 4 ఆధార్ నెంబర్లు, మూడో దాంట్లో 4 ఆధార్ నెంబర్లు అయితే ఎంటర్ చేయాలి. తర్వాత మీ పూర్తి పేరు, అలాగే డేట్ ఆఫ్ బర్త్, అలాగే మీరు ఎక్కడ ఉంటున్నారు, లొకేషను, హౌస్, బిల్డింగ్ అని చెప్పి మొత్తం డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఎంటర్ చేసి మనం లాస్ట్లో ఇక్కడ మనకి క్యాప్చా కోడ్ అనేది వస్తుంది. ఈ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేశాక సబ్మిట్ కొడితే ఆన్లైన్లో మనకి గ్యాస్ సిలిండర్ అనేది బుక్ అయిపోతుంది. అలాగే ఆఫ్లైన్లో మీరు ఉజ్వల యోజన కనెక్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలోని గ్యాస్ ఏజెన్సీ డీలర్ దగ్గరికి వెళ్ళి నేను చెప్పిన విధంగా మీకు రేషన్ కార్డ్, అలాగే ఆధార్ కార్డ్, తదితర పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇలాంటి డాక్యుమెంట్స్ అన్ని తీసుకెళ్లి మీరు గ్యాస్ ఏజెన్సీ వద్ద కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న వారం రోజులు, 10 రోజుల్లోగా మీకు ఈ సిలిండర్ అయితే వస్తుంది.
సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా కేంద్ర ప్రభుత్వం నుండి ప్రధానమంత్రి ఉజ్వల యోజన 2.0 స్కీమ్కు సంబంధించి వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు మీ ఇంట్లో ఏ గ్యాస్ సిలిండర్ వాడతారో, 14.2 కేజీల లేదా 5 కేజీల గ్యాస్ సిలిండర్, ఏ కంపెనీ గ్యాస్ సిలిండర్ వాడతారో కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.